Hello everyone, welcome to my channel Mounika Rajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. తమ్మునేల్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇకపోతే వీడియో స్టార్ట్ చేసే ముందు నేను gold shopping చేశాను. శ్రావణ మాసం కదా, వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి చేశాను. ఎవ్రీ ఇయర్ రూపు తీసుకుంటారనమాట, చిన్నది అందరూ తీసుకుంటారు కదా అలాగా. అయితే ఈ ఇయర్ రూపు కూడా తీసుకుంటాను, కాకపోతే కొంచెం రాజేష్ని గోల్డ్ ఇప్పిస్తా అన్నాడు అనమాట. వాళ్ళు ఇప్పిస్తా అన్నప్పుడు మనం ఎప్పుడూ కూడా నో చెప్పకూడదు, ఎందుకంటే తర్వాత మనకి కావాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు తీసుకోరు అనమాట. అందుకని సరే అని చెప్పేసి gold shopping వెళ్ళాము. అసలు ఏమేమి ట్రై చేశాను అండ్ ఎలాంటి మోడల్స్ ఉన్నాయి షాప్స్లో ఏంటి అని చెప్పేసి నేను కొన్ని క్లిప్స్ షూట్ చేశాను. యాక్చువల్గా గోల్డ్ షాప్లో పెద్దగా వీడియోస్ తీసుకొని ఇవ్వట్లేదు, వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకొని ఇవ్వట్లేదు, అందుకని ఎక్కువగా తీసుకోలేదు. బట్ కొన్ని కొన్ని అట్లీస్ట్ మీకు కొన్నైనా చూపిద్దాము, డిజైన్స్ అసలు ఎట్లున్నాయి మార్కెట్లో ఏంటి అని చెప్పేసి కొన్ని అయితే ట్రై చేశాను. ముందైతే అది చూసేసి రండి, నెక్స్ట్ నేనేం తీసుకున్నాను, నాకు ఎంత కాస్ట్ పడింది అని చెప్పేసి ఇన్ డీటెయిల్డ్గా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే చూసి రండి.
ఎస్, మనమైతే Malabar జ్యువెలరీస్కి వచ్చేసామన్నమాట. అయితే ముందు చాలా షాప్స్ తిరిగాము, కొన్ని కొన్ని షాప్స్ వాళ్ళు వీడియోస్ తీసుకొని అనమాట. అందుకనే కొన్ని ప్లేసెస్లో ఇంకా అసలు మేమే తీయడం మానేసాము, ఎందుకు వాళ్ళు వద్దు అని చెప్పినాక కూడా తీసుకోవడం మంచిగా ఉండదు కదా అని చెప్పేసి తీసుకోలేదు. ఇక్కడ Malabarలో మాత్రం నా గట్ ఫీలింగ్ ఏంటంటే మేము ఖచ్చితంగా Malabarలో ప్రోడక్ట్ని ఫైనల్ చేస్తామని. ఎందుకంటే రాజేష్ నాకు ఫస్ట్ కొనిపించిన నెక్లెస్ కూడా నేను Malabarలోనే ఫైనల్ చేశా. మా కాస్ట్, మా బడ్జెట్లో ప్రోడక్ట్ దొరకడం అన్నీ కూడా Malabarలోనే పాసిబుల్ అవుతాయి అని చెప్పేసి నాకు అనిపించింది. అందుకని ఇక్కడ వీడియో తీయడం స్టార్ట్ చేశాను అనమాట. అండ్ Malabarలో కలెక్షన్ చాలా బాగుంది. మేమైతే కూకట్పల్లిలో ఉన్న షాప్కి వెళ్ళామన్నమాట. అదొక 2 to 3 floors ఉంది. ఈచ్ ఫ్లోర్ ఒక్కొక్క ఐటమ్స్ లెక్క ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నవన్నీ ఏంటంటే చౌకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ప్లస్ నెక్ సెట్ లాగా అట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇవన్నీ బ్యాంగిల్స్, లాకెట్స్, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇక్కడ మనం చూసేవన్నీ ప్లాటినం కొంచెం మిక్స్ అయ్యి వచ్చినవి అనమాట. అండ్ ఇక్కడ అన్నీ లాంగ్ హారం ప్లస్ షార్ట్ హారం రెండు కలిపి సెట్ చేసి పెడతారు కదా ప్రతి గోల్డ్ షాప్లో, అలా డిస్ప్లేలో పెట్టారు. సో that మనం ఏ హారం చూడాలనుకుంటే అక్కడ మనకి ఒక రిఫరెన్స్ దొరుకుతుంది. మనం ఆ రిఫరెన్స్లోంచి చూసి మాకు ఇలాంటిది కావాలి అని చెప్తే అందులో ఇంకా వాళ్ళ దగ్గర లోపల నుంచి ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తీస్తారు. అండ్ ఇవన్నీ బ్యాంగిల్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనమాట. అండ్ బ్యాంగిల్స్లో అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. రాజేష్ని బ్యాంగిల్స్ తీసుకుందామంటే ఆల్రెడీ ఉన్నాయి కదా మళ్ళీ ఎందుకు అని అనేసి అన్నాడు. బట్ కడా మోడల్లో కొంచెం మంచిగా అనిపించాయి అనమాట. అండ్ లాంగ్ హారంలలో కూడా కొంచెం నక్షి మోడల్లో అట్లా ఇప్పుడు వస్తున్నాయి కదా యాంటిక్ డిజైన్స్ అట్లా అంటున్నారు, వాటిలలో చాలా మంచిగా అనిపించాయి నాకు కొన్ని.
ఇకపోతే వడ్డానం, నాకు వడ్డానం కొంచెం రెగ్యులర్గానే అని అనిపించింది. ఇక్కడ స్పెసిఫిక్గా డిస్ప్లేలో పెట్టినవన్నమాట. ఇక్కడ ఇప్పుడు చూస్తున్నారు కదా గ్లాస్ కింద, ఇవి మాత్రం కొంచెం ట్రెండీగా అనిపించినాయి అనమాట. ఇవన్నీ ఏంటంటే వడ్డానము, ఆ మధ్యలో ఉన్న లాంగ్ హారం మాత్రం దాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకోవచ్చు. అంటే లైక్ దాన్ని వడ్డానం లాగా ప్లస్ లాంగ్ హారం లాగా అలా లాకెట్ని రిమూవ్ చేసి అటాచ్ చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయి దానికి. అండ్ ఇవన్నీ వచ్చి ఇప్పుడు మనం చూసేవేమో స్టోన్స్ లేకుండా ప్యూర్ గోల్డ్తోనే ఉంటాయి కదా అలాంటి నెక్లెస్. ఇవేమో మొత్తం నెక్ సెట్ కొంచెం తక్కువ వెయిట్లో. అండ్ చెప్పాను కదా నేను, మనము వెళ్తే మనం ఏదైతే కావాలో అది మాత్రమే కాదు ఇంకా వేరే వేరే కూడా చూస్తాము అని చెప్పేసి ఇక్కడ వచ్చేసేసి లాంగ్ హారం చూస్తున్నాను. ఇప్పుడు నేను చూసే హారం వచ్చేసి 40-45 గ్రామ్స్ ఉంది. అంటే కొంచెం తక్కువ వెయిట్లో కావాలి లాంగ్ హారం కూడా అనుకుంటే ఇదే అనమాట. అండ్ ఇక్కడ నేను ఇది కొంచెం కాసుల పేరు మోడల్లో ఉందన్నమాట. కింద కొంచెం లాకెట్ వచ్చేసి లాంగ్ హారం. ఇదైతే చాలా గ్రాండ్గా కనిపించింది వేసుకుంటే అండ్ చాలా బాగుంది కూడా. నేను అదే అనుకుంటున్నాను, మనం షార్ట్ హారం తీసుకొని దీనికి మ్యాచ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. దాని షేప్ అదంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసేసి ఇంకొక హారం అనమాట. నాకు ఇది కొంచెం ఓకే, అంటే ఇది చాలా తక్కువ వెయిట్, జస్ట్ 35 గ్రామ్స్లో ఉంది. అందుకని కొంచెం నార్మల్గా కనిపిస్తుంది అనమాట నెక్లో. సో ఫైనల్గా మేమైతే ప్రొడక్ట్ తీసేసుకున్నాము. ఇక్కడ బిల్లింగ్ అవుతుందన్నమాట మాది. రాజేష్ లైన్లో నిల్చున్నాడు బిల్ కట్టడానికి క్రెడిట్ కార్డ్ పట్టుకొని. అండ్ బిల్లింగ్ ప్రాసెస్ కూడా మంచిగా అనిపించింది నాకు. నేను ఇంతకుముందు ఖమ్మంలో ఆల్రెడీ ముకుంద షోరూంలో జ్యువెలరీ తీసుకుంది, మీకు వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి.
కదా మర్చిపోయినావా నువ్వు?
అప్పుడు అన్నయ్య అమ్మ కోసం బ్యాంగిల్స్ తీసుకున్నాడు. వాళ్ళకి ఇట్లా క్రెడిట్ కార్డ్ నుంచి బిల్ పే చేస్తాము అని చెప్తే ఎక్స్ట్రా 4% are 2% ఎంతో కట్ అవుతుంది అని అనేసి చెప్పారు.
అరే ఇక్కడేమన్నా అంటే
బట్ ఇక్కడ అలా ఏం చెప్పలేదు, నార్మల్గా యాక్సెప్ట్ చేసేసారనమాట. మంచిగా అనిపించింది. సో ఇక్కడైతే మన బిల్లింగ్ అయిపోతుంది. మీరు వీడియో మొత్తం చూడండి, మీకు లాస్ట్లో నా ప్రోడక్ట్ చూపిస్తాను. నాకు ఎంత బాగా నచ్చిందో నా నెక్లెస్. అమ్మ వాళ్ళకి ఆల్రెడీ అత్తయ్య వాళ్ళకి అందరికీ ఫొటోస్ షేర్ చేశాను. అందరూ కూడా చాలా బాగుందన్నారు. మీరు కూడా ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. ఏంటంటే లేడీస్కి అదొక హ్యాపీనెస్ ఉంటుంది కదా, అంటే మనం ఏదన్నా ఒక చిన్న డ్రెస్ అయినా సరే తీసుకుంటే అది ఎవరైనా బాగుంది అని కాంప్లిమెంట్ ఇస్తే ఆ రోజంతా మురిసిపోతూ ఉంటాము, అరే నా డ్రెస్ బాగుంది అని చెప్పేసి.
ఎందుకు అంతగానం చూస్తా?
ఇంత పెద్ద హారం అంటే లైక్ కొంచెం ఎక్కువ బడ్జెట్లో తీసుకున్నాం కదా, ఇట్లా ఎవరైనా కాంప్లిమెంట్ బాగుంది అని చెప్తే ఇంకా బాగా అనిపిస్తుంది. అందుకనే చూడండి, నేను లాస్ట్లో మీకు ప్రోడక్ట్ చూపిస్తాను. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి, నాకు ఇంకా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ చెప్పాను కదా ఇక్కడ బ్యాక్ చైన్ తీసుకోలేదు, మనం బిల్ ఇవ్వగానే మన బిల్ మీద నెంబర్ని చూసేసి మనకి మంచి ఒక బాక్స్లో పెట్టిస్తారు. నేను బ్యాక్ థ్రెడ్ తీసుకున్నాను ఇక్కడ, అండ్ ఎక్స్ట్రా థ్రెడ్స్ యాడ్ చేయమంటే కూడా యాడ్ చేసి ఇచ్చారు.
ఆయనకి దొరకట్లేదు మా ప్రొడక్ట్ ఎక్కడుంది అని చెప్పేసి. మనం ఎలాగో సెలెక్ట్ చేసుకున్నాం, మనకు తెలుస్తుంది కాబట్టి నేను చూపిస్తున్నాను ప్రొడక్ట్ ఇక్కడ ఉంది అని చెప్పేసి. ఇదంతా జనరల్ ప్రాసెస్. ఇంకా మన బిల్ చూసి ఆ బిల్కి రిలేటెడ్ ఇవేంటంటే మన దాని మీద స్టోన్స్ ఉన్నాయి కదా, కెంపులు పచ్చలు ఉన్నాయని చెప్పాను కదా, వాటికి గ్యారంటీ కార్డ్ ఇస్తారనమాట. అంటే సర్టిఫికేషన్ అది, అంటే అవి మంచి స్టోన్స్ అని చెప్పేసి సర్టిఫికేషన్ కార్డు ఉంటుంది. మన బిల్లోనే మనకు ఆ కార్డ్ కూడా యాడ్ చేసి ఇస్తారు. అండ్ మనమేం వరీ అవ్వాల్సిన పని లేదు, లైక్ ఆ కార్డ్ పోతే ఎట్లా అది ఇది అని చెప్పేసి. ఎలాగో మనం బిల్లింగ్ చేయించుకునేటప్పుడు మన ఫోన్ నెంబర్ అవన్నీ ఇస్తాం కాబట్టి ఎప్పుడన్నా ఎక్స్చేంజ్ చేసుకోవాలి అని అనుకుంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ డీటెయిల్స్ ఉంటాయి. బట్ మోస్ట్లీ అందరూ గోల్డ్ కొనుక్కునేటప్పుడు ఎక్స్చేంజ్ గురించి ఆలోచించి కొనుక్కుంటారు. ఎందుకు ఎక్స్చేంజ్ చేస్తామండి అంత పెద్ద ప్రొడక్ట్ తీసుకొని? ఇప్పుడు ఎక్స్చేంజ్ చేస్తే నార్మల్గా లాసే అవుతుంది. మనం వేస్టేజ్ అని చెప్పేసి, జిఎస్టీ అని చెప్పేసి గోల్డ్ కాస్ట్ మీద ఇన్ని పే చేస్తూ ఉంటాము. ఇంక ఎక్స్చేంజ్ చేస్తే అవన్నీ మనకి లాస్లోనే వెళ్ళిపోతాయి. సో మోస్ట్లీ 90% నేను ఇప్పటి వరకు తీసుకున్న గోల్డ్ని ఏది కూడా ఎక్స్చేంజ్ చెయ్యలేదు, చెయ్యొద్దు అనే పెట్టుకున్నాను అనమాట. మేబీ తెలీదు ఫ్యూచర్లో ఈ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో, బట్ ఇప్పటివరకు అయితే నేను అస్సలు ప్రిఫర్ చేయను గోల్డ్ని ఎక్స్చేంజ్ చేసి ఇంకో గోల్డ్ తీసుకోవటం. మన దగ్గర మనీ ఉన్నప్పుడు సఫిషియెంట్గా ఒక కొత్త ప్రోడక్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మోడల్స్ ఎప్పుడూ కూడా గోల్డ్లో అవుట్డేటెడ్ అవ్వవు, ఎప్పటికప్పుడు మళ్ళీ అవి ట్రెండ్లోకి వస్తూనే ఉంటాయి ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో. అందుకని ఎవరైనా కూడా ఎక్స్చేంజ్ చేసే ముందు ఒకసారి ఆలోచించుకోండి. ఇదైతే నా సజెషన్. ఎక్స్చేంజ్ చేయకుండా యూస్ చేసుకుంటే మన నెక్స్ట్ జనరేషన్స్కి వాళ్ళకి కొంచెం మెమరబుల్గా ఇస్తున్నట్టు ఉంటుంది. చెప్పాను కదా అది సర్టిఫికేషన్ కార్డ్ ఇస్తారు అని చెప్పేసి, అదే ఇప్పుడు యాడ్ చేసింది వాళ్ళు. సో ఇది ఫైనల్గా మన ప్రోడక్ట్ అయితే ప్యాక్ చేసేసి మనకి ఇచ్చేస్తున్నారు అనమాట. I'm so excited. నాకైతే ఏదో ఒక తెలియని హ్యాపీనెస్. మీకు కూడా అలానే అనిపిస్తుందా? మీరు గోల్డ్ కొనుక్కుంటే, నాకు డ్రెస్ కొనుక్కుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకా గోల్డ్ అంటే ఇంకా చూడండి. ఇంకైతే మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఎస్, చూసారు కదా, హోప్ నేను చూసిన కలెక్షన్స్ మీకు నచ్చింది అని అనేసి అని అనుకుంటున్నాను. అయితే నేను యాక్చువల్గా షార్ట్ నెక్లెస్ తీసుకునే ప్లాన్ అనమాట నాది. కానీ మీరు వీడియోలో చూస్తుంటే లాంగ్ కూడా ట్రై చేశాను. మీకు తెలిసిందే కదా, మనం లేడీస్ ఒకదానికోసం వెళ్తే 100 చూసొస్తాము. లాంగ్వి కూడా ఎంత వెయిట్లో ఉన్నాయి అండ్ అంటే రేపు పొద్దున ఫ్యూచర్లో ఎప్పుడైనా తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మనకి ఎంత బడ్జెట్ అంటే ఎంత మనీ సేవ్ చేసుకుంటే తీసుకోవచ్చు, ఒక రఫ్ ఐడియా ఉంటుంది కదా, ఎన్ని గ్రామ్స్లో ఉంటాయి ఏంటి అని చెప్పేసి ఊరికే చూసాను అనమాట. హోప్ మీకు అవి కూడా నచ్చాయి అని అనేసి అని అనుకుంటున్నాను. ఇకపోతే ఇప్పుడు ఏం తీసుకున్నాను అని అనేసానంటే నేను మల్బార్లో తీసుకున్నాను అనమాట. పెళ్ళప్పుడు కూడా రాజేష్ నాకు ఒక నెక్లెస్ తీసుకున్నాడు, అది కూడా మల్బారే. మేబీ నేను ఆల్మోస్ట్ ఒక 7-8 షాప్స్ తిరిగాము కూకట్పల్లిలో. ఇదే ఫస్ట్ టైం హైదరాబాద్లో gold shopping చేయడం. ఎప్పుడు కూడా మా ఊర్లో ఖమ్మంలోనే షాపింగ్ చేసేదాన్ని.
ఫస్ట్ టైం షాప్ చేస్తున్నాం కదా, అందుకనే అన్ని షాప్స్ తిరిగాను. లైక్ ఎక్కడ మంచి డిజైన్స్ ఉంటాయి అండ్ కాస్ట్, వేస్టేజ్ ఇవన్నీ ఎక్కడ ఎంత పడుతున్నాయని తెలుసుకోవడం కోసం అన్ని తిరిగాను. gold shopping ఎప్పుడు కూడా ఇంతసేపు చేయలేదు నేను. ఆల్మోస్ట్ ఒక 5-6 అవర్స్ ఊరికే తిరగడానికే అయిందేమో, బట్ షాపింగ్ మాత్రం లాస్ట్ హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అనుకుంటా. అది ఇప్పుడైతే చూపించేద్దాం. బాక్సింగ్ ప్యాకేజ్ బాగుంది కదా Malabar వాళ్ళది, మంచిగా ఇదన్నమాట. బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నేను అనుకున్న వెయిట్లో వచ్చిందనమాట, నా బడ్జెట్లో. ఎక్కువగా కూడా ఇబ్బంది పెట్టాలి అని అనుకోలేదు రాజేష్ని, అందుకని చెప్పేసి తీసుకున్నాను. యాక్చువల్గా అందరికీ తెలిసే ఉంటుంది ఈ టైంలో ట్యాక్స్ మనీ అని చెప్పేసి అవి ఇవి అన్నీ వస్తూ ఉంటాయి కదా, అవి పెట్టి తీసుకున్నాం అనమాట. మాకు ఎంతైతే వచ్చాయో రిటర్న్స్ దాంట్లోనే ప్లాన్ చేయాలి అని అనేసి అని అనుకున్నాము. ఎక్కువ మళ్ళీ ఎక్స్ట్రా మనీ వేసేసుకొని ఇబ్బంది పడాలి అని అనేసి అని అనుకోలేదు. ఇకపోతే దీన్ని ఇన్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఇక్కడ మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చారు. ఇవన్నీ కింద ఈ యాక్చువల్గా ఇది తీసుకోవడానికి మెయిన్ రీజనే ఈ కింద ఈ గోల్డ్ డ్రాప్స్ అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి. నెక్లో వేసుకుంటే ఇవి బాగా అందంగా అనిపిస్తున్నాయి అనమాట. అండ్ ఇవన్నీ జస్ట్ ఒక ఫ్లవర్ షేప్లో ఉన్నాయి అంతే. స్టోన్స్ పెద్దగా లేవు. అలానే అస్సలు చిన్న చిన్న గోల్డ్ షాప్లో చేయించుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు అస్సలు స్టోన్స్ యాడ్ చేయట్లే అండ్ అంత లుక్ కూడా రావట్లే. అలా అని ఎక్కువ స్టోన్స్ తీసేసుకున్నా కూడా వేస్టేజ్లో పోతుంది అని చెప్పేసి కొన్ని స్టోన్స్ వచ్చేలాగా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ పచ్చలు, కెంపులు అండ్ జస్ట్ ఒక 5-6 వైట్ కలర్ డ్రాప్స్ లాంటివి ఉన్నాయి అంతే. మిగతావన్నీ కూడా వెరీ మినిమల్గా పచ్చలు, కెంపులు ఉన్నాయి. అండ్ వాటికి కూడా మనకి బైబ్యాక్ ఇచ్చారనమాట, అందుకనే తీసుకున్నాను. 75% ఎక్స్చేంజ్లో వస్తుంది వాటికి అని అనేసి చెప్పారు. వేస్ట్ అవ్వదు కదా, అట్లీస్ట్ 75% అయినా వస్తుంది అని చెప్పేసి తీసుకున్నాను. నాకైతే ఈ మోడల్ చాలా నచ్చింది. నక్షి మోడల్ అంటారు అనుకుంటా దీన్ని. సారీ if I'm wrong, నాకైతే అక్కడ అలాగే చూస్తున్నప్పుడు చెప్పినట్టు అనిపించింది. అండ్ యా, చాలా అంటే చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసేసి మాకు ఆల్మోస్ట్ 1.2 1.3 అలా పడింది. అండ్ ఇప్పుడైతే వేసుకొని చూపించట్లేదు, ఇంకా అమ్మవారి అంటే షాప్లో ఆల్రెడీ ట్రై చేసా అనుకోండి, బట్ ఇంటికి వచ్చిన తర్వాత వేసుకోలేదు. అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత ఈ శ్రావణ మాసంలో నేను ఈసారి అనుకోకుండానే ఈ ఇయర్ కొంచెం గోల్డ్ ఎక్కువగానే షాపింగ్ చేశాను. ఏమేమి తీసుకున్నాను, అసలు ఎట్ ఏ టైం అంత గోల్డ్ ఎలా ప్లాన్ చేయగలిగాము, ఎలా సేవ్ చేసుకున్నాము ఏంటి అని చెప్పేసి ఇంకొక వీడియో క్లియర్గా చేస్తాను. అప్పుడు నేను ఏమేమి షాపింగ్ చేశాను ఏంటి అని చెప్పేసి వేసుకొని ఇన్ డీటెయిల్డ్గా వాటి కాస్ట్, వెయిట్ అండ్ అవి తీసుకోవడానికి మనీ ఎలా ప్లాన్ చేసుకున్నాం ఏంటి అని చెప్పేసి చూపించేస్తాను. ఇప్పటికైతే ఇదన్నమాట. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. షాప్ నుంచి వచ్చిన తర్వాత కూడా నిన్న షాపింగ్ చేసాము, ఇవాళ షూట్ చేస్తున్నా అనమాట, నిన్న లేట్ అయిపోయిందని. నిన్నటి నుంచి ఇప్పుడు వీడియో చేసేంత వరకు కూడా నేను ఈజీగా ఒక 10-15 టైమ్స్ ఇది నార్మల్గా కబోర్డ్లోంచి తీసి చూసుకొని ఉంటాను. రాజేష్ ఏమో ఎన్నిసార్లు చూసుకుంటావు అని చెప్పేసి అంటున్నాడు. బట్ నాకు బాగా నచ్చింది, అందుకే అన్నిసార్లు చూసుకుంటున్నాను. మీకు కూడా ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, బాగుంటే బాగుంటుంది అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసేసి 17 గ్రామ్స్ అనమాట దీని వెయిట్. నెక్లెస్ 17 గ్రామ్స్లో రావడం బెటర్ అని నాకు అనిపించింది కొంచెం మంచిగా. అందుకనే బ్యాక్ చైన్ తీసుకోలేదు, మళ్ళీ దానికి ఎక్స్ట్రా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి జస్ట్ థ్రెడ్ తీసేసుకున్నాను. అండ్ ఈ మధ్య బ్యాక్ చైన్ ఎక్స్చేంజ్ చేసుకునేలాగా ఉంటున్నాయి కదా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మన దగ్గర ఒక 2-3 నెక్లెస్లు అలా ఉంటే ఎక్స్చేంజ్ చేసుకునే మోడల్స్లో వస్తున్నాయి. ఫ్యూచర్లో మనీ ఉన్నప్పుడు అలా ప్లాన్ చేద్దాము అని చెప్పేసి దీనికి గోల్డ్ బ్లాక్ చైన్ పెట్టించుకోలేదు. ఆల్రెడీ పాత నెక్లెస్కి గోల్డ్దే పెట్టించాను, అది దానికి తప్ప దేనికి యూజ్ అవ్వట్లేదు. సో రీయూజ్ అయ్యేలాగా తీసుకుందాము అని చెప్పేసి దీనికి ప్రెసెంట్ బడ్జెట్ లేదు కాబట్టి ఇలా మేనేజ్ చేసేసాను అనమాట. ఎస్, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను అన్ని కమెంట్స్కి. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే. నేనైతే సూపర్ డూపర్ హ్యాపీ. మీరు కూడా నా ప్రోడక్ట్ చూసి నచ్చింది అని అనేసి నేను అనుకుంటున్నాను. That's it for this video. Thank you for watching. Don't forget to like, share and subscribe to my channel Mounikarajesh Vlogs.